హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు దోచుకునేవాడికి దొరికినంత. అనగనగా ధర్మపురి రాజ్యం. ఆ రాజ్యానికి రాజు సత్యవంతుడు. ఆ రాజు వద్ద చిత్రాంగుడు అనే సేవకుడు పనిచేసేవాడు. రాజు దర్శనం కోసం ప్రతిరోజు దర్బారుకు వచ్చే ప్రజలను లోనికి అనుమతించడానికి పదో పాతికో పుచ్చుకోవడం అతనికి అలవాటు. ప్రజల సమస్యలను సానుకూలంగా విని ధర్మానికి లోబడి పరిష్కరించే రాజుకు సేవకుడి తీరు వేగుల ద్వారా తెలిసింది. అక్రమంగా సేవకుడు ప్రజలను దోచుకోవడం రాజుకు నచ్చలేదు. వెంటనే ఆ సేవకుణ్ణి రాజమందిరం నుంచి తొలగించి భక్తులను వరుసగా పంపించేలా దేవాలయం ముందు నియమించాడు. కనీసం దైవభక్తి పాపభీతితోనైనా డబ్బులు తీసుకోవడం మానేస్తాడని రాజు ఆలోచించాడు. 2 రోజులు నమ్మకంగా పనిచేసి గుడికి వచ్చేపోయేవారిని గమనించిన ఆ సేవకుడు మూడో రోజు నుంచి ప్రత్యేక దర్శనం అంటూ భక్తులతో కూడా డబ్బులు తీసుకోవడం ప్రారంభించాడు. వేగుల ద్వారా విషయం తెలుసుకున్న రాజు చిత్రాంగుడిలో మార్పు రాకపోవడంతో ఆశ్చర్యపోయాడు. ఉద్యోగం నుంచి తొలగిస్తే అతని కుటుంబం వీధిన పడుతుందని భావించాడు. ఎలాగైనా అతనిలో మార్పు తీసుకురావాలన్న ప్రయత్నంతో శ్మశానం వద్ద కాపలాదారుడిగా నియమించాడు. రాజమందిరంలో దర్జాగా దేవాలయంలో నిత్యం దేవుడిని చూస్తూ ఉండాల్సిన తాను శ్మశానం ముందు కాపలాదారుడిగా పనిచేస్తున్నందుకు సేవకుడు పశ్చాత్తాపడతాడని రాజు భావించాడు. కానీ సేవకుడిలో మార్పు లేదు. 2-3 రోజులు పరిస్థితులు గమనించాడు చిత్రాంగుడు. ఆ తర్వాత కర్మకాండాలకు వచ్చేవారి నుంచి డబ్బులు వసూలు చేయడం ప్రారంభించాడు. ఇది గమనించిన రాజు ఇక లాభం లేదనుకున్నాడు. చిత్రాంగుడినే పిలిచి కారణం తెలుసుకుని కఠినంగా శిక్షించాలని నిర్ణయించాడు. అతడిని రాజదర్బారుకు పిలిపించి నిండు సభలో ఉచితంగా చేయాల్సిన పనుల కోసం ప్రజల నుంచి డబ్బులు వసూలు చేయడం తప్పు కాదా, ఎందుకు చేశావని ప్రశ్నించాడు రాజు. శాంతంగా ఉండే మహారాజు ఉగ్రరూపం చూసి సభలోని వారందరూ భయంతో వణికిపోయారు. చిత్రాంగుడికి మరణశిక్ష తప్పదని భావించారు. కానీ చిత్రాంగుడు మాత్రం బెదరలేదు. ఎంతో శాంతంగా, మహారాజా, నేను చేసింది తప్పే, కానీ రోజు అనేక మందిని డబ్బులు అడిగాను. కొందరు ఏమీ అనకుండా ఇచ్చారు, మరికొందరు తిట్టుకుంటూ ఇచ్చారు. కానీ ఎవ్వరూ కూడా ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించలేదు. మీకు వచ్చి ఫిర్యాదు చేయలేదు. మీరు రోజు అందరినీ కలిసి వారి సమస్యలు వింటారని తెలుసు. కానీ ముందుగా తామే మీ మందిరానికి రావాలన్న ఆరాటంతో నేను అడిగిన వెంటనే డబ్బులు ఇచ్చేవారు. ఇక దేవాలయంలో దేవుడు అందరినీ ఒకేలా చూస్తాడు. కానీ ఎక్కువ తప్పులు చేసిన వాడికి ప్రత్యేక పూజలు అనగానే తాము చేసిన పాపాలు పోతాయని నమ్మకం, అందుకే డబ్బులు ఇచ్చేవారు. ఇక శ్మశానంలో కూడా కర్మకాండలు త్వరగా ముగించాలని ఆరాటమే తప్ప పోయిన మనిషిపై మమకారమే లేదు. అందుకే డబ్బులు ఇచ్చేవారు. తూతూ మంత్రంగా కర్మకాండ చేసి వెళ్ళిపోయేవారు. డబ్బులు ఇచ్చే ప్రజలకు లేని పట్టింపు తీసుకునే నాకు ఎందుకు రాజా అని ఎదురు ప్రశ్న వేశాడు. చిత్రాంగుడి తీరుకు సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. రాజు నోట మాట లేదు.
తప్పు సేవకుడిది కాదు, అతనిని అవినీతి దిశగా ప్రేరేపించిన ప్రజలదే అన్న వాస్తవం తెలుసుకున్నాడు. లంచం తీసుకునేవాడికన్నా ఇచ్చేవాడికే ఎక్కువ శిక్ష ఉంటుందని సభలో ప్రకటించాడు. అంతే, ఆ రోజు నుంచి చిత్రాంగుడితో పాటు అనేక మందిలో మార్పు వచ్చింది. ధర్మపురి రాజ్యం అందరికీ ఆదర్శమైంది. ఈ కథ ద్వారా మీకు ఏమర్థమైందో, ఇచ్చేవాడు ఉంటే తీసుకునే వాళ్లకు లోటు లేదు. అందుకే ప్రశ్నించడం నేర్చుకోండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.